హలో అండి, welcome back to Lasya Harshi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు మా చిన్న పాప, నేను, మా వారైతే బయటికైతే వెళ్తున్నాము. ఎక్కడికి అని అంటే చిన్న పాపది బర్త్డే అయితే ఉంది. డ్రెస్ కోసం అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. బండి మీద దగ్గరలోనే ఉందనేసి బండి మీదనైతే షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ వెళ్తుంటే వ్యూ అయితే బాగుందనేసి తీశాను. మేము వెళ్ళాల్సిన షాప్ అయితే వచ్చేసింది. నేనైతే ఇందులో మా పాపకి ఇలా వెళ్ళిన వెంటనే టూ మినిట్స్లో డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసాము. ఓన్లీ టూ కలర్సే చూసాము. అందులో ఒకటైతే సెలెక్ట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. పాప బర్త్డే రోజైతే నేను వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే అనుకోకుండా బయటికైతే వెళ్ళాల్సి వచ్చింది. పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేసి మేమైతే బయటికి వెళ్ళాము మార్నింగే. ఇలా మార్నింగ్ వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అయ్యేటప్పుడు కరీంనగర్ టు హైదరాబాద్ హైవే మధ్యలో తెలుగు అరోమా అనే హోటల్ అయితే ఉంది. అందులోకైతే వెళ్ళాము. ఫుడ్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇలా ఓన్లీ బగారా రైస్, చిట్టి ముత్యాల రైస్తోని పులావ్ అయితే చేస్తారంట. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి డిఫరెంట్గానైతే ట్రై చేశాము. ఒకటైతే వెజ్, మిగతావైతే నాన్ వెజ్ అయితే ఆర్డర్ చేశాము. కర్రీస్ ఈ రైస్తో అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అలా గుర్తుంటుందనేసి నేనైతే ఒక వీడియో తీశాను. ఒకటి ఫ్రాన్స్ కర్రీ, ఒకటి చికెన్ కర్రీ, ఒకటి నల్లిగోష్ మటన్ కర్రీ, ఈ మూడైతే ఆర్డర్ చేశాము. ఇలా స్పైసీగా తింటుంటే గోలీ సోడా అయితే తాగాలనిపించింది. నేను బ్లూబెర్రీ ఆర్డర్ చేశాను. మా వారైతే లెమన్ చేశారు. మా బ్రదర్ అయితే జీరా చేశారు. మీ ముగ్గురం అయితే ఇలా తినుకుంటూ గోలీ సోడా అయితే తాగాము. వన్ హ్యాండ్తో గోలీ కొట్టడానికైతే రావట్లేదని వాళ్ళు ఓపెన్ చేసేది ఇచ్చారు, దాంతోనైతే చేశాము. ఇలా తిని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి బయటికి వచ్చినప్పుడు నాకు ఇలా ఉయ్యాల అయితే డిఫరెంట్గా అనిపించింది. గ్రనైట్తోనైతే ఈ ఉయ్యాలను రెడీ చేశారు. ఇది డిఫరెంట్గా ఉందనేసి నేనైతే అందులో కూర్చొని ఊగుతుంటే మా వారైతే ఒక వీడియో తీశారు. దాని పిల్లర్స్ కూడా గ్రానైట్తోనే చేశారు. అలా తినేసి బయటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేశాము.
నాలుగు చాలా బాగుంటుంది.
Happy birthday to you, happy birthday to you, happy birthday to. పిల్లలకి స్కూల్ లైఫ్లో బర్త్డే అంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటారు కదా. ఎప్పుడు డ్రెస్ తీసుకుందాం, చాక్లెట్స్ ఎప్పుడు తీసుకుందాం అని మా ఇంట్లోనైతే మా పాప రోజు గొడవేనండి. పిల్లలకి స్కూల్లో ఫ్రెండ్స్కి అయితే డైరీ మిల్క్స్, టీచర్స్కి పెన్స్ అయితే తీసుకెళ్ళింది. తను ట్వెల్వ్ ఇయర్స్లో ఫస్ట్ టైం అండి స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవడం. ఎప్పుడు తన బర్త్డే రోజు హాలిడేనా లేదా ఫెస్టివలా ఫంక్షనా ఏదో ఒకటి ఉంటుంది. ఇలా మా పాప బర్త్డేనైతే సెలబ్రేట్ చేశాము. అలసిపోయేసి వచ్చాము, ఎక్కువ వీడియో అయితే తీయలేదండి. చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. లాస్ట్కి ఫోటో క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మేము బయట తినేసి అయితే వచ్చామని మా పిల్లల కోసం సింగిల్ ప్యాక్ మటన్ బిర్యానీ అయితే తీసుకొచ్చాము వచ్చేటప్పుడు. ఇలా వాళ్ళిద్దరికీ మటన్ బిర్యానీ పెట్టేసి తినేసి మా వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. మా birthday vlog ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you, bye.